నమస్తే, నేను Gayatri. Welcome to life line. ఈరోజు దేశం అంతటా లక్షలాది జంటల్ని ప్రభావితం చేస్తున్న అంశం గురించి మనం చర్చిస్తున్నాం. అదే ఇన్ఫెర్టిలిటీ. వైద్య శాస్త్రం అందించే చికిత్సలు ఎలా ఉన్నాయి, ఎలాంటి హోప్ ఇస్తున్నాయి అనే విషయంపై మనతో మాట్లాడడానికి భారతదేశంలోని ప్రముఖ ఫర్టిలిటీ నెట్వర్క్లో ఒకటైన నోవా ఐవీఎఫ్ ఫర్టిలిటీ నుండి క్లినికల్ డైరెక్టర్ డాక్టర్ హిమదీప్తి మనతో పాటు ఉన్నారు. ఆవిడని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మ్యామ్ నమస్తే ma'am, welcome to the studio.
నమస్తే అండి.
Ma'am, recent టైమ్స్లో మనం ఎక్కువగా వింటున్నాం ఇన్ఫర్టిలిటీ గురించి వింటున్నాం. అండ్ లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి ఇదే దీనివల్ల చాలా కపుల్స్ ఇబ్బంది పడుతున్నారు. అసలు ఇన్ఫర్టిలిటీకి రీజన్స్ ఏంటి?
ఈ లాస్ట్ టెన్ ఇయర్స్గా ఇన్ఫర్టిలిటీ కేసెస్ బాగా పెరిగిపోతున్నాయని చెప్పాలి. సో ఈ లాస్ట్ డికేడ్లో మనం చూసింది ఏంటి? Quite a lot of change in our lifestyle.
Yes.
So ముందు కామ్గా పీస్ఫుల్గా ఉన్న లైఫ్ కాస్త ఇప్పుడు మన busy work patterns, irregular sleep habits, అసలు సరిగ్గా నిద్రపోం, సరిగ్గా భోంచేయం, ఏ టైంకి లేస్తాము, ఏ టైంకి పడుకుంటాము, మన environmental pollution, exposure to toxins, ఇవన్నీ ఏంటంటే హార్మోన్ డిస్రప్టర్స్ కింద పనిచేస్తాయి. దీనివల్ల ఏమవుతుంది, మన బాడీలో హెచ్పిఓ యాక్సెస్ ఏదైతే ఉంటుందో, అంటే హార్మోనల్ కంట్రోల్ ఏదైతే చేస్తుందో, ఇంబ్యాలెన్స్ అనేది ఫామ్ అవుతుంది దానివల్ల. సో ఇది ఒక కారణము మనకి చాలా చాలా ఇన్ఫర్టిలిటీ రైజ్లోకి రావడానికి. ఇది పక్కన పెట్టేస్తే చేంజెస్ ఇన్ మ్యారేజ్. సో ముందేంటి, ట్వంటీస్లో మనకి పెళ్ళిళ్ళు అయిపోయేవి, ఈ మధ్య లేట్ మ్యారేజెస్ ఎక్కువైపోయాయి. సో లేట్ మ్యారేజెస్ ఎక్కువైనప్పుడు ఎగ్ క్వాలిటీ కానీ, ఎగ్ నెంబర్ కానీ, స్పర్మ్ క్వాలిటీ కానీ ఇవన్నీ కూడా మార్పులు వచ్చేస్తాయి అన్నమాట. సెకండ్ థింగ్ ఏంటి, త్వరగా పెళ్లి చేసుకునే వాళ్ళు ఉన్నారు, అంటే థర్టీస్లో పెళ్లి చేసుకుంటారు, కానీ ప్రెగ్నెన్సీ ప్లానింగ్ అనేది డిలే చేస్తారు. So they want to settle down, కొంచెం ఫినాన్షియల్గా స్టేబుల్ అయ్యాక తర్వాత అంతా సెట్ చేసుకొని నెమ్మదిగా లైఫ్లో సెటిల్ అవ్వాలనుకుంటారు. బట్ మన బాడీలో జరగాల్సిన మార్పులు మటుకు అవైపోతూ ఉంటాయి. సో ఆఫ్టర్ థర్టీ ఫైవ్ ఒక అమ్మాయిలో ఎగ్ నెంబరు క్వాలిటీ చాలా డ్రాస్టిక్గా పడిపోతుంది. అదే అబ్బాయి విషయానికి వచ్చేసరికి because వాళ్ళు మిలియన్స్లో స్పర్మ్స్ ప్రొడ్యూస్ చేస్తారు. సో ఫార్టీస్ అయినా కూడా నెంబర్ మెయింటైన్ అవుతుంది, కానీ క్వాలిటీ, మొటిలిటీ అనేది తగ్గిపోవడం, వీటి వల్ల అబ్నార్మల్ ఎంబ్రియోస్ ఫామ్ అయ్యి మిస్క్యారేజ్ రేట్ పెరిగిపోవడం, ఇలాంటివన్నీ చూస్తామన్నమాట. నెక్స్ట్ నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి, మెడికల్ కారణాలు ఎలాగో ఉండనే ఉన్నాయి. పీసీఓస్, నీటి బుడగల ప్రాబ్లం అంటాం, అది పెరిగిపోవడం, థైరాయిడ్ ఇష్యూస్ పెరిగిపోవడం, ఎండోమెట్రియోసిస్, బ్లాక్ ట్యూబ్స్, తర్వాత స్పర్మ్ పారామీటర్స్లో తేడాలు రావడం, అంటే స్పర్మ్ శాంపుల్ వీక్ అయిపోవడం, ఇవన్నీ కూడా అదర్ కారణాలు అనమాట. సో ఇక క్యుములేటివ్ ఎఫెక్ట్ ఇవన్నిటి మూలాన ఈ లాస్ట్ టెన్ ఇయర్స్గా ఇన్ఫర్టిలిటీ కేసెస్ బాగా పెరిగిపోవడం అనేది మనం చూస్తున్నాం.
అండ్ ఇన్ జనరల్గా ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం వచ్చిందంటే మోస్ట్ ఆఫ్ the Parents are mother in laws వీళ్ళందరూ ఫోకస్ చేసేది ఏంటి అంటే హాస్పిటల్లో చూయించుకోమని లేడీస్ని పంపిస్తూ ఉంటారు. అండ్ ఇప్పుడు కొంచెం కొంచెంగా మారుతుంది. సో జెంట్స్ కూడా టెస్టులు చేయించుకోవాలి అని అంటున్నారు. సో వీళ్ళకి ఏ టెస్టులు చేస్తారు అండ్ వీళ్ళ వల్ల ఏం ఎఫెక్ట్ ఉంటుంది ఇన్ఫర్టిలిటీకి?
ఇది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్ని మనం మీరు బయటకు తీసుకొచ్చారు. ఇన్ఫర్టిలిటీ అనగానే అమ్మాయిలో ఏదో ప్రాబ్లం ఉంది, అందుకే ప్రెగ్నెన్సీ రావట్లేదు అన్నది ఒక జనరల్ అపోహ. పూర్వకాలంలో అది చాలా స్ట్రాంగ్గా ఉండేది. బట్ welcome change ఏంటి, ఎస్ కొంచెం యాటిట్యూడ్ మారుతుంది. ఈ మధ్య అబ్బాయిలు కూడా రియలైజ్ అవుతున్నారు, వాళ్ళల్లో కూడా ప్రాబ్లం ఉండొచ్చు. సో వాళ్ళు కూడా ఇవాల్యుయేట్ చేసుకోవడం ఇంపార్టెంట్. సో స్టాటిస్టిక్స్ చూస్తే forty to fifty percent times female కారణం అవుతే forty to fifty percent times male కూడా కారణం ప్రెగ్నెన్సీ కాకపోవడానికి. సో ఇవి క్లియర్ కట్ వరల్డ్ స్టాటిస్టిక్స్ అన్నమాట. సో డెఫినెట్గా ఒక జంట ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తూ ప్రాబ్లం అవుతోంది అంటే ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏమవుతుంది, వాళ్ళని ఇవాల్యుయేట్ చేయడం. ఇవాల్యుయేట్ చేయడం అనగానే ఏదో పెద్ద పెద్ద పరీక్షలు చేయాల్సిన అవసరం లేదండి. బేసిక్ థింగ్స్, ఒక అమ్మాయిలో ఏంటి అసలు తన గర్భాశయం అంటే యుట్రస్ ఎలా ఉంది, సింపుల్ స్కాన్, అంత బాగుందా లేదా, ఫైబ్రాయిడ్స్ ఏమైనా ఉన్నాయా, పాలిప్ ఉన్నదా, లేకపోతే యుట్రస్ సైజ్ బాగుందా, యుట్రస్ లైనింగ్ బాగుందా, తర్వాత ఓవరీస్, రైట్ సైడ్ ఓవరీ ఎలా ఉంది, లెఫ్ట్ సైడ్ ఓవరీ ఎలా ఉంది, వాటిల్లో యాంట్రల్ ఫాలిక్యులర్ కౌంట్ అంటాం. ఈ కౌంట్ ఏం చెప్తుంది, ఎగ్ రిజర్వ్ బాగుందా లేదా, వీటితో పాటు బ్లడ్ టెస్ట్, ఫర్టిలిటీ హార్మోన్స్ నార్మల్గా ఉన్నాయా లేదా, తర్వాత ఏ ఏఎంహెచ్ అంటాం, ఆమె ఎగ్ రిజర్వ్ బాగుందా లేదా, and last but not the least tubal patency testing, H S G అంటాం. అంటే అసలు ఆమె ట్యూబ్స్ తెరిచున్నాయా, బ్లాక్ అయిపోయాయా, because tubes are the sites ఎక్కడైతే స్పర్మ్ ఎగ్ కలిసి ఒక మంచి ఎంబ్రియో ఫామ్ అయ్యి ప్రెగ్నెన్సీ రావడానికి ట్యూబ్స్ చాలా పెద్ద రోల్ ఉంటుంది. సో ట్యూబ్స్ తెరిచున్నాయా లేదా. సో ఇవి త్రీ బేసిక్ టెస్ట్ ఒక అమ్మాయిలో చేయాల్సినవి. అదే మేల్కి వచ్చేసరికి ఏంటి, వన్ సింపుల్ సీమన్ అనాలిసిస్, ఒక three to five days abstinence, అంటే భార్యాభర్త కలవకుండా ఉండేలా చూసుకొని ఆయన ఒక శాంపుల్ ఇస్తే దాంట్లో త్రీ బేసిక్ పారామీటర్స్, కౌంట్ బాగుందా లేదా, మొటిలిటీ దాంట్లో గ్రేడ్ ఏ మొటైల్ స్పర్మ్స్ ఎన్ని ఉన్నాయి, because ఈ స్పర్మ్సే మనకి ప్రెగ్నెన్సీకి పనికొస్తాయి అన్నమాట. అసలు నార్మల్ స్పర్మ్స్ ఎలా ఉన్నాయి. సో ఈ త్రీ పారామీటర్స్ చూసుకుంటే మనకి ఓవరాల్ బేసిక్ ఇవాల్యుయేషన్ అనేది అవుతుంది. అప్పుడు మనం వాళ్ళకి అసలు ఇది ప్రాబ్లము, అంతా బాగుందా లేదా అన్నది చెప్పి ప్లాన్ చేయడానికి కుదురుతుంది.
As per your personal opinion ఏ ఏజ్లో ప్లాన్ చేసుకుంటే బెటర్ అంటారు?
సో ఇది ఏజ్ అన్నది చాలా ఇంపార్టెంట్ థింగ్ అండి ప్రెగ్నెన్సీ ప్లానింగ్లో. Now suppose ఒక జంట ఉన్నారు who are in their thirty thirty ఫైవ్స్లో ఉన్నారు. ఈవెన్ ఒక వన్ ఇయర్ వాళ్ళు స్పాంటేనియస్గా రావడానికి న్యాచురల్గా ఎలాంటి కాంట్రసెప్షన్ లేకుండా ట్రై చేయొచ్చు, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. Even one or two years try చేసినా కూడా ప్రాబ్లం లేదు. బట్ థర్టీ ఫైవ్ దాటాక సో ఆ థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీస్లో ఏంటండి, మన ఎగ్ క్వాలిటీ నెంబర్ తగ్గిపోవడం అనేది డ్రాస్టిక్గా మొదలవుతుంది. సో బేసిక్ ఇవాల్యుయేషన్ ఒక సిక్స్ మంత్స్ ట్రై చేసి ప్రెగ్నెన్సీ రాకపోతే అసలు అంతా బాగుందా లేదా, ఏమైనా ప్రాబ్లం ఉందా అన్నది చూసుకోవడానికి డాక్టర్ని అప్రోచ్ అవ్వచ్చు. అదే ఫార్టీస్ తర్వాత, నా ఫార్టీస్ గురించి ఎందుకు డిస్కస్ చేస్తున్నాం, because ఈ మధ్య late marriages are quite common.
Marriages thirty thirties దాకా అవుతుంది కాబట్టి సో
Correct. థర్టీ ఎయిట్ తర్వాత, ఈవెన్ ఫార్టీస్ తర్వాత పెళ్లి చేసుకుంటున్న వాళ్ళు కూడా ఎక్కువ అయిపోయారు. సో ఫార్టీస్లో ఉన్న వాళ్ళు ఏంటి, as early as possible six months కూడా వేస్ట్ చేయొద్దు. ఇది ఏదో ఐవీఎఫ్ ట్రీట్మెంట్ తీసుకోవడమో ఏదో ప్రొసీజర్ చేయించుకోవడమో కాదండి, అంతా బాగుందా లేదా, ఇందాక మనం మాట్లాడుకున్నాం బేసిక్ ఇవాల్యుయేషన్. సో అంతా బాగుందా, ఏమైనా ప్రాబ్లం ఉందా లేదా అన్నది డిటెక్ట్ చేసుకోవడానికి ఎంత జల్దీ వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్తే అంత మంచిదన్నమాట.
త్రూ మెడిసిన్స్ ద్వారా ట్రీట్ చేస్తారు అండ్ మ్యూచువల్గా కలిసిన తర్వాత అండ్ ఆఫ్టర్ that procedure ఏముంటుంది?
సో సపోజ్ ఇప్పుడు పేషెంట్స్ న్యాచురల్గా ట్రై చేస్తున్నారు, డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, ఇవాల్యుయేషన్ అయిపోయింది, ఓవ్యులేషన్ ఇండక్షన్ అంటాం, అంటే టాబ్లెట్స్ ఇంజెక్షన్స్ ఇచ్చి ఎప్పుడు కలవాలో చెప్తారు. ఇలా వాళ్ళు ఒక సిక్స్ మంత్స్ ట్రై చేస్తున్నారు, వన్ ఇయర్ ట్రై చేస్తున్నారు, ప్రెగ్నెన్సీ రావట్లేదు. Then we can step up the treatment. సింపుల్గా కొంతమంది కపుల్స్కి ఐయుఐ అన్న ప్రొసీజర్ చెప్తాం, ఇంకొంతమంది జంటలకి ఐయుఐస్తో కూడా అవ్వకపోతే నెక్స్ట్ లెవెల్ ఐవీఎఫ్ అన్న ట్రీట్మెంట్ చెప్తాం. నా ఐయుఐ అన్నది అందరికీ వర్తించదండి, బట్ చిన్న వయసులో ఉన్నారు, మైల్డ్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ అంటే హస్బెండ్కి స్పర్మ్స్ ఉన్నాయి టెన్ మిలియన్స్ ట్వెల్వ్ మిలియన్స్, మనకి మినిమం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మిలియన్స్ ఉండాలన్నమాట.
ఓకే.
సో కొంచెం తగ్గుతున్నాయి కానీ డ్రాస్టిక్గా పడిపోలేదు, లేకపోతే కౌంట్ చాలా బాగుంది కానీ స్పర్మ్ కదలిక ఎఫెక్ట్ అయ్యింది. అండ్ ఫిమేల్లో ఏంటి, ఎగ్ డెవలప్మెంట్ అవుతూ ఉంటుంది, ట్యూబ్స్ పేటెంట్గా అంటే తెరిచున్నాయి, అట్లీస్ట్ ఒక four to six cycles simple I U Is చేయొచ్చు. అంటే జస్ట్ హస్బెండ్ స్పర్మ్ శాంపుల్ని మనం ప్రాసెస్ చేసి క్వాలిటీని ఇంప్రూవ్ చేసి ఇలా ఇంప్రూవ్ చేసిన స్పర్మ్స్ని తీసుకెళ్ళి గర్భాశయంలోకి వదిలేస్తాం. సో దీనివల్ల ఏంటి, ఒక స్పర్మ్ వెళ్ళి న్యాచురల్గా గుడ్డుని కలిసి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాన్ని పెంచుతున్నాం. సో ఫస్ట్ అటెంప్ట్లో రాకపోతే నిరుత్సాహపడకూడదు, అట్లీస్ట్ ఒక ఫోర్ టు సిక్స్ టైమ్స్ ఇలా ట్రై చేయొచ్చు చిన్న ఏజ్లో ఉన్న వాళ్ళు. అప్పటికి అవ్వలేదు, ఒక త్రీ టైమ్స్ ట్రై చేశారు, ఫోర్ టైమ్స్ ట్రై చేశారు, or thirty five thirty eight years age గ్రూప్లో ఉన్నారు, నెక్స్ట్ లెవెల్ ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అంటాం. Because ఇంకా మనం మంచి స్పర్మ్స్ లోపల వేసినా కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటే ఎంబ్రియో అనేది దానికదే వాళ్ళ శరీరంలో తయారవ్వట్లేదు. సో మనం ఏం చేస్తాం, ఆ ఎంబ్రియోని బయట తయారు చేసి, శరీరం బయట తయారు చేసి అలా తయారు చేసిన పిండాన్ని గర్భాశయంలోకి ట్రాన్స్ఫర్ చేస్తాం ప్రెగ్నెన్సీ రావడం కోసం. దాన్ని ఐవీఎఫ్ అంటాం. సో ఎవరైతే మేజర్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఉన్నాయో, అంటే అడ్వాన్స్ స్టేజ్ అవ్వచ్చు, థర్టీ ఎయిట్ ఫార్టీ ఇయర్స్ తర్వాత వాళ్ళు three four I U I cycles try చేశారు, ఒక వన్ టూ ఇయర్స్ న్యాచురల్గా ట్రై చేశారు, ప్రెగ్నెన్సీ రావట్లేదు, లేకపోతే ఎండోమెట్రియోసిస్ ఓవరీస్ ఎఫెక్ట్ అయిపోయాయి. సో ఎండోమెట్రియోసిస్ ఎఫెక్ట్ అయినప్పుడు ఏమవుతుంది, ఎగ్ క్వాలిటీ ఎగ్ నెంబర్ చాలా డ్రాస్టిక్గా పడిపోతుంది అనమాట. So grade three grade four endometriosis వాళ్ళు ఎంత త్వరగా చేయించుకుంటే అంత బెటర్.
తర్వాత ట్యూబ్స్ బ్లాక్ అయిపోయాయి, రెండు ట్యూబ్స్ బ్లాక్ అయిపోయాక ఇంకా న్యాచురల్ కన్సెప్షన్కి ఛాన్సే లేదు. సో ఇలాంటి పేషెంట్స్. తర్వాత సీవియర్ మేల్ ఫ్యాక్టర్ ఇన్ఫర్టిలిటీ, ఉత్తి అమ్మాయి కారణాలే కాదు, అబ్బాయికి ఓన్లీ వన్ మిలియన్ స్పర్మ్స్ ఉన్నాయి అంటే బాగా తగ్గిపోయాయి. లేకపోతే sperm motility A grade sperms zero percent ఉన్నాయి, కొంతమందికి అలా కూడా చూస్తామండి. సో స్పర్మ్స్ ఉన్నాయి కానీ అవి వెళ్ళి గుడ్డును కలవట్లేదు. సో మనము బయట శరీరం బయట వాటిని కలిపి మంచి పిండం తయారు చేసి ఐవీఎఫ్ ద్వారా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేయగలుగుతాం. ఇంకా నెక్స్ట్ లెవెల్, కొంతమంది అసలు స్పర్మ్స్ని ఇజాక్యులేట్ చేయరు, అజూస్పర్మియా అంటాం. అంటే సీమన్ శాంపుల్లో అసలు స్పర్మ్స్ కనిపించవు అనమాట. కానీ కొంతమందికి ఇంకా టెస్టిస్లో ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళకి ఏం చేస్తాం, కొన్ని హార్మోనల్ టెస్ట్లు అవి చేశాక సర్జికల్ ఎక్స్ట్రాక్షన్ అంటాం, టీజా. సో టెస్టిస్ నుంచి డైరెక్ట్గా స్పర్మ్స్ బయటకు తీసి ఈ ఐవీఎఫ్ ద్వారా, ఐవీఎఫ్ ఇక్సీ అంటాం, ఇంట్రా సైటోప్లాస్మిక్ స్పర్మ్ ఇంజెక్షన్, ఇలా తీయబడిన స్పర్మ్స్ని వైఫ్ గుడ్డుల్లోకి ఇంజెక్ట్ చేసి మంచి పిండం తయారు చేసి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తాం.
ఈ సెల్ఫ్ సైకిల్ ఐవీఎఫ్ మరియు డోనర్ ఐవీఎఫ్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, అసలు ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి?
సో సెల్ఫ్ సైకిల్ ఐవీఎఫ్ అంటే అండి, ఒక జంట మన దగ్గరికి వచ్చారు, ఆ వైఫ్ ఎగ్స్ హస్బెండ్ స్పర్మ్స్ తీసుకొని మనం ఎంబ్రియోస్ తయారు చేసి ఇలా తయారైన వాళ్ళ ఎంబ్రియోస్ని గర్భాశయంలోకి ట్రాన్స్ఫర్ చేసి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తే దాన్ని సెల్ఫ్ సైకిల్ ఐవీఎఫ్ అంటాం. అంటే ఇప్పుడు మనకి పుట్టే బిడ్డకి తల్లి తండ్రి పోలికలు వస్తాయి, వాళ్ళ జీన్సే వస్తాయి అన్నమాట. It is almost like a natural conception. ఒక న్యాచురల్ ప్రెగ్నెన్సీలో ఎలా వైఫ్ అండ్ హస్బెండ్ పోలికలు పిల్లలకి వస్తాయో అలా జీన్స్ అన్నీ అలా ట్రాన్స్ఫర్ అవుతాయి. దాన్ని సెల్ఫ్ సైకిల్ అంటాం. డోనర్ అంటే ఏంటి? వాళ్ళ ఎగ్స్ వాళ్ళ స్పర్మ్స్ కాదు, డోనర్వి ఇంకెవరివో వాడుతున్నాం. సపోజ్ ఒక జంట వచ్చారు, ఆ అమ్మాయికి అసలు ఎగ్జే లేవు. Now donor egg husband sperm కాంబినేషన్లో ఎంబ్రియో తయారు చేసి ఇలాంటి ఎంబ్రియోని ఆ అమ్మాయి యూట్రస్లోకి గర్భాశయంలోకి ట్రాన్స్ఫర్ చేసి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తే అది డోనర్ ఎగ్ ప్రోగ్రామ్ అవుతుంది. అదే ఇప్పుడు హస్బెండ్కి స్పర్మ్స్ లేవు, సో డోనర్ స్పర్మ్స్కి వెళ్ళారు, వైఫ్ ఎగ్స్ డోనర్ స్పర్మ్స్ వాడుకొని ఎంబ్రియోస్ తయారు చేసుకొని ట్రాన్స్ఫర్ చేస్తే అది డోనర్ స్పర్మ్ ప్రోగ్రామ్ అవుతుంది. బట్ ఫైనల్గా వచ్చే ప్రెగ్నెన్సీ ఒక నార్మల్ ప్రెగ్నెన్సీ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. బట్ అన్ఫార్చునేట్లీ వాళ్ళకి ఇంకా ఎగ్స్ స్పర్మ్స్ లేవు కాబట్టి తప్పక వాళ్ళు ఇంకా డోనర్ ప్రోగ్రామ్కి వెళ్ళాల్సి వస్తుంది అనమాట.
సో రెండు డోనర్ నుంచే తీసుకొని మిక్సప్ అవుతుంది.
రెండు డోనర్ నుంచే తీసుకునేది చాలా అరుదుగా అవసరం అవుతుందండి. Not everybody needs that. So నిజంగా ఇప్పుడు ఒక forty five years forty six years old జంట ఉన్నారు, లేకపోతే ఒక అమ్మాయికి ఎండోమెట్రియోసిస్ వల్ల రెండు ఓవరీస్ పూర్తిగా ఖరాబ్ అయిపోయి అసలు ఎగ్జే లేవు, హస్బెండ్ ఏమో ఫార్టీ ప్లస్లో ఉన్నారు, స్పర్మ్ ప్రొడక్షన్ కంప్లీట్గా ఆగిపోయింది, ఇలాంటి సిచ్యువేషన్స్ కొన్ని చూస్తాం. కానీ రెండు డోనర్కి వెళ్ళాల్సిన సిచ్యువేషన్స్ చాలా అరుదుగా చూస్తాం అన్నమాట.
అండ్ ఐవీఎఫ్ సక్సెస్ రేట్ ఏ విధంగా ఉంది ఇప్పుడు present?
Yeah so I V F success rate అంటే ఇన్ జనరల్ మాట్లాడుకోవాలి అంటే around forty to fifty percent అని చెప్తామండి.
సో you cannot promise మంచి ఎంబ్రియోస్ తయారు చేసి వేస్తున్నాము, హండ్రెడ్ పర్సెంట్ ప్రెగ్నెన్సీ ప్రామిస్ అనేది ఎప్పుడూ చేయకూడదు. Because ఐవీఎఫ్లో మంచి ఎంబ్రియో వేశాక కూడా ఫిఫ్టీ పర్సెంట్ మందికి ఆ సైకిల్లో ప్రెగ్నెన్సీ వస్తే ఫిఫ్టీ పర్సెంట్ మందికి రాకపోయే అవకాశం కూడా ఉంటుంది. సో ఎప్పుడైతే రాలేదో, అసలు ఎందుకు రాలేదు అని చెప్పి నెక్స్ట్ లెవెల్ ఇవాల్యుయేషన్కి పెడతామన్నమాట పేషెంట్ని. సో ఆ ఇవాల్యుయేషన్ చేసుకొని దాంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ డిటెక్ట్ అయ్యాయి అనుకోండి, వాటిని క్లియర్ చేసుకొని అప్పుడు మళ్ళీ ఏవైతే ఎంబ్రియోస్ ఫ్రీజింగ్లో ఉంటే ఫ్రీజింగ్లో అవి మనం తిరిగి ట్రాన్స్ఫర్ చేసి ప్లాన్ చేసుకోవచ్చు. But most of the times మనము ఐవీఎఫ్ సక్సెస్ రేట్ గురించి మాట్లాడుతున్నప్పుడు కూడా మళ్ళీ దీన్ని డిఫరెన్షియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సెల్ఫ్ సైకిల్కి వెళ్ళామా, మీరు చెప్పినట్టు రెండు డోనర్కి వెళ్ళిపోయారా, డోనర్ ప్రోగ్రామ్కి వెళ్ళామా, ఏజ్ ఆఫ్ the couple ఏంటి, ఇవన్నీ కూడా మనకి సక్సెస్ని డిఫైన్ చేస్తాయి. సో డోనర్కి వెళ్ళిపోయారనుకోండి, డెఫినెట్గా success rate much better than self cycle ఉంటుంది. బట్ మన ప్రయత్నం అది కాదు. ఎప్పుడైతే ఒక జంట మన దగ్గరికి వస్తారో we want to always help them, వాళ్ళ సెల్ఫ్ సైకిల్ ఐవీఎఫ్ని చేసి వాళ్ళకి ప్రెగ్నెన్సీ తేవాలని ప్రయత్నిస్తాం. అది మా ప్రయత్నం. So almost eighty seventy to eighty percent మా కేసెస్ అన్నీ సెల్ఫ్ సైకిల్ ఐవీఎఫ్ఏ ఉంటాయండి. So that's very promising to the patients అనమాట.
అండ్ బయట ఏదైనా ప్రోడక్ట్ కొనాలంటే దాని క్వాలిటీ అండ్ క్వాంటిటీ ఇవన్నీ మనం బయట ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. అండ్ ఈ విషయానికి వచ్చేటప్పటికి కంప్లీట్లీ డాక్టర్ మీదే డిపెండ్ అవుతారు. బట్ రీసెంట్ టైమ్స్లో ఎక్కువగా వింటున్నాం గేమెట్స్ అండ్ మిక్సప్స్ జరుగుతున్నాయి అని చెప్పేసి. సో ఈ ప్రక్రియపై ఆ, మీ హాస్పిటల్ ఎటువంటి భరోసా ఇవ్వబోతోంది పేషెంట్స్కి?
ఇది చాలా చాలా important aspect in any I V F clinic అండి. Because patient మన దగ్గరికి వచ్చారంటే బోల్డ్ అంత ట్రస్ట్తో వస్తారు. So if we are promising them me eggs మీ స్పర్మ్స్తో చేస్తాము అని చెప్పినప్పుడు డెఫినెట్గా వాళ్ళ ఎగ్స్ వాళ్ళ స్పర్మ్స్తోనే చేయాలి. కానీ ఇలా మాట వరుసకి చెప్తే ఎలా కుదురుతుంది? కుదరదు కదా. సో మా హాస్పిటల్లో we have a system in place. దాన్ని ఎలక్ట్రానిక్ విట్నెస్ సిస్టమ్ అంటాం. ఈ ఎలక్ట్రానిక్ విట్నెస్ సిస్టంలో ఏం చేస్తాము, R F I D, radio frequency identification technology వాడుకొని పేషెంట్కి ఒక ఆర్ఎఫ్ఐడి కార్డ్ ఇస్తాం ప్రొసీజర్ స్టార్ట్ అయ్యాక. అండ్ మా advanced I V F lab is completely fitted with this R F I D software అనమాట. సో ఏమవుతుంది, ఎనీ టైం ఒక పేషెంట్ ఎగ్స్ టచ్ చేసినా, స్పర్మ్స్ వాళ్ళు హస్బెండ్ ఇచ్చిన, ఎంబ్రియోస్ని టచ్ చేసినా వెంటనే అది రికార్డ్ అయిపోతుంది. అండ్ ఇది కూడా మాన్యువల్ ఎంట్రీస్ ఉండదండి, because it's all software oriented. ఆటోమేటిక్గా స్పాంటేనియస్గా ఎవ్రీ స్టెప్ is recorded అనమాట.
సెకండ్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి, we have something called double check in place పెడతాం. అంటే ఏంటి డబల్ విట్నెసింగ్ అంటే, ఇప్పుడు ఒక పేషెంట్కి ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేయాలి, ఇద్దరు ఎంబ్రియాలజిస్ట్స్ దాన్ని ఫస్ట్ కన్ఫర్మ్ చేస్తారు, ఒకరు కాదు. సో పేషెంట్ పేరు, పేషెంట్ రిజిస్ట్రేషన్ ఐడి, హస్బెండ్ పేరు, హస్బెండ్ రిజిస్ట్రేషన్ ఐడి. సో ఒక ఎంబ్రియాలజిస్ట్ నిర్ధారించాక మళ్ళీ ఇంకో సెకండ్ ఎంబ్రియాలజిస్ట్ రీకన్ఫర్మ్ చేస్తారు. ఇలా రీకన్ఫర్మ్ చేసిన ఎంబ్రియోస్ మన వర్క్ స్టేషన్స్లోకి వస్తాయి, తీసుకొస్తామన్నమాట. So anywhere on the work station, ఒక పాయింట్ సెంటర్లో అని కాదు, ఎక్కడ పెట్టినా కూడా వెంటనే ఈ electronic witness system will read the genetic material. So embryos వెంటనే హస్బెండ్ పేరు, హస్బెండ్ రిజిస్ట్రేషన్ నెంబర్, పేషెంట్ పేరు, పేషెంట్ రిజిస్ట్రేషన్ నెంబర్, ఏ టైంకి హ్యాండిల్ చేసాం, ఎంబ్రియోస్ హ్యాండిల్ చేసామా, ఎగ్స్ హ్యాండిల్ చేసామా, స్పర్మ్స్ని హ్యాండిల్ చేస్తున్నామా, ఆటోమేటిక్గా రికార్డ్ అయిపోతుంది. సో ఇది ఒక బ్యూటిఫుల్ సిస్టమ్ ఇన్ ప్లేస్ అండి. హాస్పిటల్కి పేషెంట్కి కూడా భరోసా ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ దీంట్లో ఉన్న ఇంకో అడిషనల్ ఫీచర్ ఏంటి అంటే, బై మిస్టేక్ పేషెంట్ ఎక్స్కి ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేయాలి, పేషెంట్ why embryos బయటకు వచ్చాయి. ఎప్పుడైతే ఆ వర్క్ స్టేషన్లో పెడతామో వెంటనే లౌడ్ అలార్మ్స్ వచ్చేస్తాయి అన్నమాట ల్యాబ్లో.
Okay.
సో ఒక తప్పు జరగకుండా కూడా ఆపడానికి ఇది మనకి చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. లక్కీలీ ఇంతవరకు మా హాస్పిటల్లో అలార్మ్ సిస్టమ్ అనేది రింగ్ అవ్వాల్సిన అవసరం రాలేదు.
Okay.
But ఈ R F I D system, electronic witness system వల్ల yeah we can promise our patients me eggs, sperms, embryos కరెక్ట్గా ట్యాగ్ అయ్యి కరెక్ట్గా స్టోరేజ్లో ఉన్నాయి అని చెప్పి పేషెంట్కి భరోసా అనమాట.
సో ఇప్పుడైతే ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చింది, త్రూ దాని త్రూ మనం ఇంత ప్రాపర్గా చేయగలుగుతున్నాము. బిఫోర్ that ఎలా ఉండేది ఈ ప్రాసెస్ అనేది?
సో బిఫోర్ that ఒక ఎంబ్రియాలజిస్ట్ ఉంటారు. ఎంబ్రియాలజిస్ట్ పేరు, రిజిస్ట్రేషన్ నెంబర్ రీడ్ చేస్తారు, హస్బెండ్ పేరు, హస్బెండ్ రిజిస్ట్రేషన్ నెంబర్. బిఫోర్ దట్టే కాదండి, ఇప్పుడు కూడా if you go to smaller units, ఒక ఎంబ్రియాలజీ ల్యాబ్లో ఒక ఎంబ్రియాలజిస్టే ఉంటారు.
Okay.
So double witnessing ఎక్కడ జరుగుతుంది? చెయ్యలేరు, because they are they have only one embryologist. So వాళ్ళు ఇంకా మాన్యువల్గా వెరిఫై చేసుకొని చేస్తారు. It is not that they don't verify. Electronic witness system లేని టైంలో కూడా వెరిఫికేషన్స్ జరిగేవి. బట్ ఇదేంటంటే మనకి డబల్ ప్రొటెక్షన్ లాగా అనమాట. So
Choosing an better I V F center కూడా బిగ్గెస్ట్ టాస్క్ అయిపోయింది ఇప్పుడు ప్రెసెంట్.
డెఫినెట్లీ అండి. అండ్ అది కూడా ఇప్పుడు ఏంటి, people are storing their eggs, storing their sperms, storing their embryos. మా దగ్గర మేము విట్రిఫికేషన్ అని అడ్వాన్స్డ్ ఫ్రీజింగ్ టెక్నాలజీ వాడతాం. సో ఈవెన్ టెన్ ఇయర్స్ కూడా జెనెటిక్ మెటీరియల్ బతుకుతుంది. సో ఒక patient three years embryos freeze చేసుకొని వెళ్ళి ఫోర్త్ ఇయర్ సెకండ్ బేబీ ప్లానింగ్కి వస్తున్నారు.
సో అదంతా మనం స్టోర్ చేయాలి, రికార్డ్ చేయాలి. వీటన్నిటికీ ఎస్ఓపీస్ అనేవి ప్లేస్లో ఉంటాయి. అంటే ఒక స్టాండర్డ్ ఆపరే ఆపరేటింగ్ ప్రోటోకాల్స్ ఉంటాయి అన్నమాట. సో that ఎన్ని ఇయర్స్ వాళ్ళు పెట్టుకొని వెళ్ళినా మళ్ళీ వాళ్ళు వచ్చాక వాళ్ళ ఎంబ్రియోసే వాళ్ళకి వాడతాం.
So ma'am, already I V F multiple times చేయించుకుని ఉన్న వాళ్ళకి ఇంకేమైనా అడ్వాన్స్ టెక్నాలజీ ఉన్నాయా ఇన్ కేస్ ఫెయిల్ అయితే కనుక?
అవునండి, ఇప్పుడు మనం ఇన్ఫర్టిలిటీ గురించి చెప్పుకోవాలి అంటే it's an evolving branch. So ఎప్పుడూ మనకి కొత్త టెక్నాలజీ, కొత్త సిస్టమ్స్ ఇన్ ప్లేస్ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం చెప్పుకోవాలి అంటే ఏఐ ఏఐ మన లైఫ్ని మార్చేస్తుంది. మన ఫోన్లోకి ఎలా చాట్ జీపీటీ వచ్చిందో ఏఐ మా ఐవీఎఫ్ ల్యాబుల్లో కూడా వచ్చేసింది.
Okay.
So A I for embryo selection అంటే ఏంటి? ముందు ఒక ఎంబ్రియాలజిస్ట్ చూసి ఎంబ్రియోస్ని గ్రేడ్ చేసేవారు. ఇప్పుడు ఏఐ ఏం చేస్తుంది? కళ్ళకి కనిపించని లోపాలని కూడా డిటెక్ట్ చేసి, సో మనకి గ్రేడింగ్ అనేది మోర్ పర్ఫెక్ట్ ఉంటుంది. సో ఇంకా బెటర్ ఎంబ్రియోని మనం సెలెక్ట్ చేసుకొని మంచి ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేయడం వల్ల వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాన్ని మనం పెంచుతున్నాం. సో టైం టు ప్రెగ్నెన్సీ అంటాం. సో అది తగ్గిపోతుంది. సో పది నెలలు పట్టే పేషెంట్కి ప్రెగ్నెంట్ అవ్వడానికి ఇప్పుడు రెండు నెలల్లో ప్రెగ్నెన్సీ వచ్చేసే అవకాశం ఉంటుంది.
Super.
So having A I in the lab, ఇది ఒక latest thing that we have in our lab. Second thing ఏంటి? పీజీటీఏ అంటాం. P G T A, pre implantation genetic testing of embryos. అంటే ఎంబ్రియోస్ చూడ్డానికి బాగున్నాయి, ఎంబ్రియో లోపల జీన్స్ బాగున్నాయా లేదా. ఇది కొంతమంది కపుల్స్కి ఒక బూన్ అని చెప్పాలండి. ఎస్పెషల్లీ ఎల్డర్లీ ఫార్టీ ప్లస్ వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారు. ఒక జెనెటికల్లీ నార్మల్ ఎంబ్రియోని ట్రాన్స్ఫర్ చేసుకోవడం వల్ల వాళ్ళకి పుట్టబోయే బిడ్డకి ఎలాంటి లోపాలు లేకుండా, ఇప్పుడు మనం డౌన్ సిండ్రోమ్ ఇవి కామన్గా వింటూ ఉంటాం. సో జెనెటిక్ ప్రాబ్లమ్స్ లేకుండా పిల్లలు కనొచ్చు. లేకపోతే ఫస్ట్ బేబీలో జెనెటిక్ డిఫెక్ట్స్ ఉన్నారు, లేకపోతే multiple I V F failures, three four I V Fs చేయించుకున్నారు, ఫెయిల్ అయిపోయారు, మంచి ఎంబ్రియో తీసుకొని ట్రాన్స్ఫర్ చేస్తాం. ఆర్ ఎల్స్ ఫ్యామిలీ హిస్టరీలో జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, బట్ వాళ్ళకి డోనర్ ప్రోగ్రామ్కి వెళ్ళడం ఇష్టం ఉండదు. సో ఇలా మనం ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్ చేసి ఒక మంచి జెనెటికల్లీ నార్మల్ ఎంబ్రియోని వేసి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయొచ్చు.
Thank you so much doctor గారు for being here and explaining about all these things. Once again thank you so much.
Thank you so much అండి.
సో చూసారు కదా, ఇది ఇవాల్టి Life Line. రేపటి లైఫ్ లైన్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి TV nine.